Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సాయినాథుడు మీకు, మాకు, మనందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు మనం భక్తుల సేవకు పరిధి, బాబా దయకు అవధి లేవు, అదేమిటో తెలుసుకుందాం. ఆ బాబా వారికి మనం చేసే పూజలతోనూ, నైవేద్యాలతోనూ, ఆడంబరాలతోనూ వీటి ఏటితోనూ పని లేదు. కావలసింది భక్తి, శ్రద్ధ మాత్రమే. మనం ఎంత శ్రద్ధతో సబూరితో ఉంటామో మాత్రమే ఆ బాబావారు చూస్తారు. మనం శ్రద్ధా సబూరితో ఏ పని చేసినా ఆ బాబావారు మన ముందుండి ఖచ్చితంగా మనకు సహాయం చేస్తారు. ఒక్కొక్కసారి మనం ఆ బాబావారి మీద నమ్మకంతో ఎంతో శ్రద్ధగా కష్టపడినా ఆ పని జరగకపోవచ్చు, కొన్ని కోరికలు తీరకపోవచ్చు. దానిలో కూడా ఆ బాబావారు మనకు సహాయం చేసినట్లే. ఎందుకంటే ఆ పని జరగడం వలన కానీ, ఆ కోరిక తీరడం వలన కానీ మనం మనశ్శాంతిగా ఉండలేకపోవచ్చు, లేదా ఏదైనా ఇబ్బందులు కలగవచ్చు. మన దైవమైన బాబావారు తమ భక్తులు బాధపడితే చూడగలరా, లేదా ఇబ్బందులు పడితే చూడగలరా? అందుకోసం వాటిని మనకు నెరవేర్చరు. దానిని అర్థం చేసుకుని ఆ బాబావారి మీద నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోకూడదు. సరే, అయితే మనం భక్తుల సేవకు పరిధి, బాబా దయకు అవధి లేవు అనేదేమిటో చూద్దాం. భక్త పరాయణత్వంలో బాబాదే అగ్రతాంబూలమని చెప్పక తప్పదు. భక్తులు వారి వారి ఇష్టానుసారముగా సేవ చేసుకొనుటకు బాబా అనుమతించడివారు. ఆ విషయములలో ఇతరుల జోక్యమును వారు సహించడివారు కాదు. ఒక ఉదాహరణ చూద్దాం. మావీసీబాయి అను భక్తురాలు ఒకప్పుడు బాబా పొత్తు కడుపును తోముచుండెను. ఆ సమయమునందు ఆమె ప్రయోగించు బలమునకు ఇతర భక్తులు ఆతృతపడి కొంచెము మెల్లగా తోముము, లేనిచో నీ బలమునకు బాబా ప్రేవులు బయటపడునట్లున్నవి అని హెచ్చరించిరి. దానితో బాబాకు ఎనలేని కోపము వచ్చినది. కన్నులు ఎర్రచేసి సకటా చివరను రెండు చేతులతో పట్టుకొని తన పొత్తుకడుపులోనికి గుచ్చుకొనిరి. పిదప పిడిని మసీదులోని స్తంభమునకు ఆనించి అదుము కొనసాగిరి.
దానితో సకట అంతయు బాబా పొత్తి కడుపులోనికి దిగబడి పోయినట్లుగా ఉండెను. అది చూచి అందరును భయభ్రాంతులయ్యరే కాని బాబాకు ఎవ్వరూ ఎదురాడలేకపోయిరి. బాబాకు ఇంత ఆగ్రహము కలుగుటకు గల కారణం ఒక్కటే, భక్తురాలు తనకిష్టమొచ్చినట్లు సేవ చేసుకొనుచుండగా ఇతరులు ఆమెను వారించుటయే. సరియే, భక్తుల అదృష్టము వలన తామన్న మాటలకు ఇతరులు పశ్చాత్తాపపడుటతో బాబా కోపము మాని శాంతము వహించిరి. భక్తులు సేవా పారవస్యములో తన గొంతు నులిమినను సంతోషమే కాని ఇతర భక్తులు నోరెత్తినచో సహించని కరుణామూర్తి బాబా. భక్తుల నిమిత్తమై ప్రాణములను ఖాతరు చేయని సాయి కంటేనూ సద్గురువెవ్వరు, సమర్థులెవ్వరు, సర్వేశ్వరు ఎవ్వరు? కావున మనమందరము ఆయన యందు భక్తియుతులమై ఉండెదముగాక. సేవలు, నియమములు, అష్టాంగ యోగములతో బాబాకు పనిలేదు. ఆయన కృపామృతము అనుభవించుటకు భక్తి ఒక్కటే ఏకైక మార్గము. చూసారా ఎంత కరుణామూర్తో కదా బాబా. ఆయనకు ఎవరు ఏ విధంగా సేవ చేసినానైనా చాలు. ఏమీ చెయ్యలేకపోయినా ఆయనను నిరంతరం తలుచుకున్నా చాలు. దయామయుడైన బాబా మనల్ని ఖచ్చితంగా రక్షిస్తారు. ఎవరో వాళ్ళు అలా పూజలు చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, అయ్యో నేను చెయ్యలేదే, నేను చెయ్యలేకపోతున్నానే అనే బాధపడవలసిన అవసరమే లేదు. మన ఓపికకు తగ్గట్టు మనం ఎంత సేవ చేసినా చాలు. ఆ చేసేదేదో భక్తి శ్రద్ధలతో చేస్తే చాలు. ఆ బాబావారు అంటూ ఉంటారు కదా, శ్రద్ధ సబూరితో ఉండండి అని. అవి ఉంటే చాలు. మనకు ఏ టైంలో ఏం కావాలో, ఏమి ఇవ్వాలో, ఏ ఏ కోరికలు నెరవేర్చాలో అంతా ఆ బాబావారే చూసుకుంటారు. అందరూ శ్రద్ధా సబూరితో ఉండి ఆ బాబా ఆశీర్వాదం పొందాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.